వేసిన షాపుల గురించి మన కలెక్టర్ గారికి కూడా లెటర్స్ ఇచ్చి వచ్చాను. సబ్ కలెక్టర్ గారికి రెండు మూడు సార్లు, కమిషనర్ గారులకు ఇచ్చాను, నిన్న దినం కూడా ఇచ్చాను. దాని మీద నాకు వివరణ ఏంటి అన్నది కావాలి అధ్యక్ష. ఇప్పుడు ఇది లేని పక్షంలో ఈ రోజు నాకు ఏమీ చెప్పకపోతే నేను సోమవారం రోజు కర్నూలు వెళ్ళి కలెక్టర్ గారిని కలిసి అక్కడే నిరాహార దీక్ష కూర్చోడానికైనా సిద్ధం అధ్యక్ష. ఎందుకంటే అక్కడ అయిన మా సబ్ కలెక్టర్ గారు మీకు ఆదేశాలు ఇచ్చినా దాని మీద కానీ ఇంకోటి ఇంకోటి కానీ ఒక కౌన్సిలర్కి ఇంటిమేషన్ కానీ అది ఏం జరుగుతుంది ఏం పోతుంది అన్నది మా దాకా ఏది తీసుకురాకుండా ఎవరిష్టానికి వాళ్ళు ఏం చేస్తున్నారన్నది తెలియకపోతే మేము ఎందుకు అధ్యక్ష? మాకు దాని మీద వివరణ కావాలని కోరుతున్నాం అధ్యక్ష. ఫస్ట్ అది ఇవ్వండి మాకు. చేస్తాను అధ్యక్ష. అక్కడే నిరాహార దీక్ష కూర్చోడానికైతే సిద్ధం. కమిషనర్ గారికి నిన్న కూడా ఇచ్చాను అధ్యక్ష. దీని మీద నేను నాకు వివరణ కావాలి ఇప్పుడు. గారు
వైస్ వైస్ చైర్మన్ సార్కి, గౌరవ కౌన్సిల్ సభ్యులందరికీ నమస్కారం. మేడం అడిగిన దీనికి వచ్చేసి అక్కడ ఏవైతే ఎంక్రోచ్మెంట్స్ అంటే రోడ్ మార్జిన్లో ఉండే బంకులకి మేము ఎంక్రోచ్మెంట్ ట్యాక్స్ ఫిక్స్ చేయడం జరిగింది. ఆ ఎంక్రోచ్మెంట్ ట్యాక్స్ కూడా మొత్తం అంతా కలెక్ట్ చేయడం జరిగింది. అక్కడ మొత్తం ట్వంటీ ఎయిట్ బంక్స్ ఏమో ఉన్నాయి. రీసెంట్గా మేము వచ్చిన తర్వాత మూడు బంకులు కొత్తగా వేయడం జరిగింది. అన్నిటి దాంట్లో కలిపి ఎంక్రోచ్మెంట్ ట్యాక్స్ ఫిక్స్ చేయడం జరిగింది.
ఎవరినైనా చేస్తున్నారా? నేను నేను గత ఐదు నెలలుగా ఇక్కడ పోరాడుతున్నా చేస్తున్నా. మరి నేను ఒక కౌన్సిలర్ ఆ వార్డు కదా, నాకు చెప్పాలి కదా, నన్ను నా ఆమోదం కూడా ఉండాలి కదా, నన్ను మీరు ఎదురుగా పెట్టుకోవాలి కదా.
అవును మేడం. అవును.
నోటీసులు ఇచ్చినప్పుడు లలితమ్మ కౌన్సిలర్ గారు చేసినందువల్ల మేము తీసుకుంటున్నాం అన్నది ఇచ్చినారు. మరి నేను ఎక్కడున్నాను అధ్యక్ష?
ఓకే
అసలు నేను ఆ పాయింట్లో నేను ఉన్నానా?
మేడం
నన్ను పిలిపించారా?
మేడం మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ బేస్ చేసుకొని మేము పిలిపియాలనేది.
నీ బేస్ చేసుకోవడం కాదు, నన్ను కూడా పిలిపించాలి. నేను ప్రజల్లో ఉన్నదాన్ని కదా.
అవును మేడం, ఇప్పుడు ఫిక్స్ చేయడం
నీ ఇష్టానికి నువ్వు తీ నువ్వు ఎన్ని ఏళ్ళని కట్టించుకున్నావు?
పది సంవత్సరాల్లో పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నాయి మేడం.
మరి నువ్వు నాకు ఎందుకు ఇవ్వలేదు? నేను నిలబడి ఉంటే నేనేం మాట్లాడిందన్నా కదా.
ఏది మేడం?
నేను అక్కడ వచ్చింటే నీతో పాటు నువ్వు నాకు ఇంటిమేషన్ ఇచ్చింటే అక్కడ ఎన్ని ఏళ్ల నుంచి ఉన్నాయి, ఏం మాట్లాడాను తీర్మానం నీకు వీళ్ళు చెప్పలేదనుకో, నేను కూడా వచ్చి ప్రజల్లో పడింది కదా, దాని మీద ఏం తీసుకున్నావు అప్పుడు మాట్లాడిందాం కదా. మరి నాకెందుకు ఇంటిమేషన్ ఇవ్వలేదు? మీ ఇష్టానుసారం మీరు చేస్తున్నారు అంటే మేము ప్రజల్లో మనుషులం కామా? మేము కౌన్సిల్లో పనికి రాలేదా
మేడం మీరు తీయమని
చెప్పేసి అన్నారు. మిమ్మల్ని ఎవరు వసూలు చేయమన్నారు? తీయమని చెప్పినాక మీరు ఎట్లా వసూలు చేయగలుగుతారు? మరి అట్లా చేయగలిగితే మాకు చెప్పాలి
మున్సిపల్ చట్టం madam section one ninety two ప్రకారం నాకు ఎంక్రోచ్మెంట్ నాకు కౌన్సిలర్ గారికి ఖచ్చితంగా ఇంటిమేట్ చేయాలన్న చట్టం అయితే ఎక్కడ లేదు.
లేదా?
ఒకవేళ అట్లా ఏదన్నా ఉంటే నాకు తెలిసిన దీని ప్రకారం ఒకవేళ అట్లా ఏదన్నా ఉంటే ఫర్దర్గా నేను ఇది చేసేసి మీకు ఏదైనా ట్యాక్స్ ఇంపోజ్ చేయాలంటే నెక్స్ట్ టైం నేను ఖచ్చితంగా మీకు ఇంపోజ్ మీకు ఇంటిమేట్ ఐదు వేలు ఐదు వేలు తీసుకోలేదు, ఐదు వేలు చలాన్ కట్టించాము.
అవును సరే, ఎంత ఐదు వేల అంతేనా తీసుకున్నది? అవునా?
ఎస్ మేడం.
సరే, నా దాకా వచ్చిన నోటీస్ నా నా పరంగా వచ్చినా వేరుగా ఉన్నాయి. నాకు ఇవన్నీ కాదు. ఈ పొద్దు నువ్వు చెప్తున్నావు కదా ప్రోటోకాల్ ఉందా లేదా అని మీరు చెప్తున్నారు.
మేడం నేను నేను
నేను ప్రజా ప్రజలలో ఉన్నదాన్ని, దాని మీద పోరాడిన దాన్ని. నీకు పోరాడి మున్సిపాలిటీకి తేవాల్సిన సొమ్ములు మేము తెచ్చినాక ఆ ప్రజల్లో మాత్రం మేము పనికిరామా?
మేడం అది నాకు ఇది కాదు మేడం, నేను ఒకటే చెప్తున్నా.
నువ్వేం చెప్తున్నావు?
ఒకటి ఇప్పుడు అక్కడ టెంపరీ ఎంక్రోచ్మెంట్స్ పది సంవత్సరాల నుంచి ఉన్నాయి. నా దృష్టికి వచ్చిన తర్వాత నేనేం చేసి అక్కడ రెవెన్యూ లాస్ జరుగుతుందనే ఉద్దేశంతో ట్యాక్స్లు ఫిక్స్ చేశాము. అది కూడా ట్యాక్స్ ఫిక్స్ చేసినంత మాత్రాన వాళ్ళకి మనం రోడ్ మార్జిన్లో వాళ్ళ జీవనం ఇది చేసుకుంటున్నారు కాబట్టి మున్సిపాలిటీకి రెవెన్యూ లాస్ అవుతుందనే ఉద్దేశంతో మనం ట్యాక్స్ ఫిక్స్ పదేళ్ళ నుంచి నేను లేను మేడం.
అంటే పదేళ్ళు కాలేదు మున్సిపాలిటీకి.
ఇక్కడ
నువ్వు కాదు, ఎవరైనా అంటే నీ స్థానంలో వాళ్ళు ఎవరైనా ప్రశ్నిస్తాము.
ప్రీవియస్గా దాని మీద మీరు లెటర్ ఇవ్వండి మేడం, ప్రీవియస్గా ఉన్న వాళ్ళకి ఇచ్చేస్తాం.
ఏమి మరి నువ్వు నాకు ఎందుకు చెప్పలేదు? నువ్వు నాకు చెప్పాలి కదా.
ఓకే
నేను ఇక్కడ ఇంత పోరాడి పోరాడి ఆఫీసర్ పెట్టి నెల నెలలు పోరాడుతుంటే ఈ పొద్దు నీకు ప్రోటోకాల్ లేదన్న విధంగా నువ్వు నాకు చెప్తున్నావు.
అదే అదే మేడం, ఫర్దర్గా ఏదన్నా జరిగితే ఫర్దర్ మేడం ఫర్దర్గా నేనేం చెప్తున్నా, ఫర్దర్గా చేస్తాం ఖచ్చితంగా.
నాకు నాకు ఖచ్చితంగా దీని మీద, ఎందుకంటే అక్కడికి నువ్వు మళ్ళీ రావాలి, నేను మళ్ళీ పిలిపించాలి. దీని మీద ఇప్పుడు జరిగింది అది కాదు అంటున్నావు కదా, ఇప్పుడు తీసుకున్నదైతే ఖరారు కాదు అని చెప్తున్నావు కదా.
అవును మేడం, మీరు చెప్పండి, మీ కౌన్సిల్ తరఫున మొత్తం తీర్మానం చేయండి మేడం.
ఏమి మరి నువ్వు ఎప్పుడు వస్తావు అక్కడికి?
రేపొద్దున మొత్తం అన్నీ తీసేస్తా, రోడ్డు మార్జిన్లో ఉండే ఎంక్రోచ్మెంట్లు అన్నీ తీసేస్తా.
నేను అక్కడ ఆల్రెడీ
మీరు కౌన్సిల్ తరఫున తీర్మానం చేయండి
నీకు ఆల్రెడీ వచ్చింది తీసేయమనే, వసూలు చేయమని రాలేదు, తీసేయమనే ఇచ్చినారు సార్, తీసేయమని ఇచ్చారు మీకు.
మేడం. మేము తీసేయడానికి మేము మేడం నేను ఎంక్రోచ్మెంట్లు తీయడానికని పోతే రకరకాలుగా ఇది వచ్చిన తర్వాత మేము ఒక నిర్ణయం తీసుకొని కమిషనర్ గారి ఆధ్వర్యంలో కమిషనర్ గారు చెప్పిన దాని ప్రకారమే నేను ట్యాక్స్ ఫిక్స్ చేశాను.
అరే నీ కమిషనర్ ఆఫీస్ నా దాకా రావాలి కదప్పా, నేను ప్రజల్లో ఉన్నదాన్ని నాకు ఎందుకు తేవాలి మరైతే?
నేను సొంతంగా అదే చెప్తున్నా కదా మేడం, ఫర్దర్గా ఏదైనా జరిగేది అంటే ఖచ్చితంగా మీ దృష్టికి తీసుకొచ్చే చేస్తాం
అంటే ఇప్పుడు నువ్వు అంటే ఈ పొద్దు నేను అడిగితే నువ్వు నాకు ఈ మాట చెప్తున్నా, అడగకపోతే నీ ఇష్టం వచ్చినట్టు చేస్తావా?
మేడం. ఖచ్చితంగా మీకు ఇంటిమేట్ చేసి చేయాలనేది అయితే చట్టం లెక్కలేదు మేడం నాకు. అంటే ఒకటే
లేదా? అయితే ప్రజలు అయితే మున్సిపాలిటీకి తెచ్చి పెట్టాల్సినప్పుడు మాత్రం మేము ఉంటామా?
రే రే రెవెన్యూ వసూలు చేసే దాంట్లో అయితే క్వశ్చన్ చేయొచ్చు
నువ్వు ఖచ్చితంగా మాకు సొమ్ము తీసుకోవడానికి మీరు ఉంటారా?
మేడం.
సొమ్ము వసూలు చేయడానికి మీరు ఉంటారా? ఎత్తుకొచ్చుకోవడానికి మేము ప్రజల్లో కొట్లాడితే అక్కడ మేము ఏమైతే తీర్మానం చేసుకోకుంటే ఏం లాస్ట్కి వచ్చినావు?
మేడం ఖచ్చితంగా ఇప్పుడు ఎక్కడైతే రెవెన్యూ లాస్ అవుతుందో ఖచ్చితంగా నేను ఖచ్చితంగా చేస్తాను మేడం.
పది సంవత్సరాల నుంచి నేను పోరాడుతున్నా,
మేడం ఇప్పుడు మీ దృష్టికి మీ మీ దృష్టికి తీసుకొస్తాం మేడం. తీసుకొచ్చిన తర్వాత ఖచ్చితంగా అది రెవెన్యూ అది చేయాల్సిందే కదా
నాకు ఆ బంకులు తీర్చాలి. మరైతే రేపు పోదామా? రేపు పోదామా? ఇప్పుడు పోదామా?
మేడం. మీరు చెప్పే బంకులు కాకుండా మొత్తం బంకులు తీయమంటే తీస్తా, లేదు ఆ రెండు బంకులు మూడు బంకులు తీయాలంటే నేను తీయను.
నేను మొత్తం నువ్వు అవన్నీ అవసరం లేదు. ఏంటది ఏంటది?
అక్కడ ఉండే బంకులు మొత్తం తీయమంటే తీస్తా, ఆ మొత్తం అన్ని తీస్తా.
రా పోదాం, రా పోదాం. నువ్వు అసలు నువ్వు చెప్పినట్టు నేను చెప్పి నేనా అక్కడ మనిషి, నువ్వా అక్కడ మనిషి?
తీయాలంటే నేను తీయను.
నేనా ఉండేది ప్రజల్లో, నువ్వా? నువ్వే నాకు చెప్పడానికి ఇప్పుడు అంటే నీకున్నా అక్కడ లంచాలు ఏమన్నా? నువ్వు నాకు తీర్మానం చెప్పడానికి నేను అవి తీయను ఇది తీయను ఎట్లా చెప్తున్నావు నువ్వు? అక్కడ ఉన్నవన్నీ తీయమని చెప్పేటట్టు మాత్రమే నేను ఇచ్చినాను.
సభాధ్యక్షుల ద్వారా గౌరవ కౌన్సిల్ వారికి, అమ్మ మీరు పది సంవత్సరాల నుంచి ఉన్నాయి అక్కడ ఆక్రమణ అని చెప్తున్నారు, బాగానే ఉంది.
అవును సార్. అవును.
మీ పీరియడ్ ఎంత ఎన్నాళ్ళైందమ్మా?
ఏం సార్?
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు కౌన్సిల్గా?
సార్ నేను ఇప్పుడు గత వైఎస్ఆర్
అమ్మ, ఎందుకంటే మున్సిపల్ స్థలాలలో ఎక్కడైనా ఆక్రమణ ఉన్నప్పుడు ఖచ్చితంగా మీకు నోటీస్ లేకుండానే ఎక్కడైనా అభ్యంతరం వచ్చినప్పుడు ఖచ్చితంగా మేము తీయాల్సిందే.
ఓకే
ఒకవేళ ఏదైనా వాళ్ళ తరఫున మీరు ఏదైనా చేయాలనుకుంటే కౌన్సిల్కి ఏదైనా సమాచారం ఇచ్చి ఒక రెజల్యూషన్ కానీ లేదంటే ఇంకొక ఏదైనా కూడా తీర్మానము అది తీయడమా లేదంటే ట్యాక్స్ పంపించేయడమా అనేది మీరు మాట్లాడగలిగితే, ఎందుకంటే ఆల్రెడీ కౌన్సిల్లో బైలాలు అనేవి తయారు చేశారు కాబట్టి ఆ బైలాల ప్రకారమే ఏ అధికారి ఎప్పుడు వచ్చినా సరే దాని ప్రకారం పోతూ ఉంటారు.
సార్ మీకు కాదు సార్, నాకు తెలియపరచాలనా లేదా ఒక మాట ఫస్ట్ మాకు చెప్పండి.
అమ్మ, ఆక్రమణలు ఆక్రమణలు తెలియపరచాల్సిన అవసరం లేదు లేదు
లేదు కానీ అయితే ఈ పొద్దు తెచ్చుకోవడానికి మీకు నచ్చిన దాన్ని తెచ్చుకుంటారు, నచ్చని వదిలిపెడతారా సార్?
నచ్చ నచ్చిన వాళ్ళంటే ఉండవు తీసుకుంటాం.
నేను అన్నిటి మీద అన్నీ అక్కడ దాకా చెప్పినాను సార్.
ఇప్పుడు మీరు మొత్తం ఒకవేళ కౌన్సిల్ తరఫున మీరు మొత్తము ఆక్రమణలు ఎక్కడెక్కడ ఉన్నాయో తీయించమంటే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం.
ఓకే సార్, అలాగే మొత్తం తీస్తాం పండి సార్.
కౌన్సిల్ తరఫున తీసుకొని వస్తే దాని ప్రకారం పోదాం మేడము.
పోదాం లేండి సార్. అలాగే నాకు దాని మీదైనా సరే మీరు ఓకే చేసేందుకు రావాలి సార్. ఈ పొద్దు చెప్తున్నాను, లేని పక్షం అయితే నేను ఖచ్చితంగా అక్కడ తీసుకెళ్తా. నా దాకా ఇప్పుడు ఇంటిమేషన్ లెటర్ మీరు చేయగలరు. నేనైతే కొట్లాడి పోరాడి పోరాడి పలానా సమస్య వాటి మీద తెస్తాను. తెచ్చినాక మాత్రం కౌన్సిలర్ పనికిరాదు, కౌన్సిలర్కి అవసరం లేదు. మున్సిపాలిటీకి సొమ్ము మాత్రం వసూలు చేసుకుంటారు. కౌన్సిలర్ ఎందుకు మేము ఇక్కడ ఊరికే కూర్చొని పోవడానికి ఉన్నాం. బాగా తెలుసుకోండి ప్రతి ఒక్కరు. ఎవరికైనా రేపు ఈ సమస్య మీద వస్తే ఎవరైనా వార్డుల పరంగా పోరాడితే వాళ్ళు కేవలం డమ్మీలు ఊరికే పోయి రావాలంతే, వాళ్ళు మాత్రమే చూసుకోగలుగుతారు. మన కౌన్సిలర్ వాళ్ళకి మనకు సంబంధం లేదు. మనం కౌన్సిలర్గా ఉన్నది ఊరికే ఇక్కడ కూర్చుంటాం, రేపు వెళ్తాం అని నామకావాస్త మాకు ఉన్నాయన్నమాట. మేము ప్రజల్లో ఉన్న వాళ్ళం కాదు, ప్రజాప్రతినిధులుగా మాకు ఆ స్థానము లేదు. ఇప్పుడు వాళ్ళు చెప్పిన విధానం ఇది, మీరు ఏ విధంగా అర్థం చేసుకుంటారో చూసుకోండి. సరే అధ్యక్ష, మీరు అన్నీ తీయాలని నేను అడుగుతున్నా, మీరు ఎప్పుడు వస్తారో నాకు చెప్పండి అంతే. అట్లయినా సరే మీతో కాదు అని చెప్తారా? నేను ఒకవేళ వెళ్ళమంటే కర్నూలు దాకా వెళ్తా, నాకైతే ఇబ్బంది లేదు. ఏమి నేనైతే పేరు పెట్టను, నాకు అన్నీ కావాలని అన్నాను కదా. ఆయన ఒకటి తీస్తాను ఒకటి తీయను అని చెప్తే నాకు అనవసరం. ఇప్పుడు కొత్తగా వెయ్యని దాని మీద నువ్వు పోయి పోరాడిపోయి వాళ్ళ దగ్గర వసూలు చేస్తా అంటావు, ఇన్ని ఏళ్ళ నుంచి ఉంటే వాటి మీద వసూలు చేయనంటావు. ఎవరన్నా ఆ స్థానంలో ఉన్న ప్రతి ఒక్కరికి చర్య ఉంటుంది కదా తీసుకోవాల్సింది. మరి ఎందుకు కళ్ళు మూసుకొని ఉన్నారు ఆ పొద్దు? ఈ పొద్దు నేను ఇంత దూరం వాదులాడితే నాకు మాత్రం మాట నామకావాస్త కూడా చెప్పరా?
మేడం, అది లిస్ట్ అవుట్ దాని తర్వాత ఇచ్చేస్తాం.
ఓకే ఇవ్వండి నాకు. ఓకే, నా దాకా ఖచ్చితంగా తెలియాలి నాకు.
ఓకే.
ఓకే.